Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజునైతే తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, క్విక్గా కూడా అయిపోతుందండి. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా సొరకాయనైతే సగం సొరకాయని తీసుకొని పీల్ తీసేసుకోవాలండి. పీల్ తీసేసుకొని ఇప్పుడు తురుముకోవాలండి. సన్నగా తురుముకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను తురుముకున్నానండి. చాలా లేతగా ఉంది సొరకాయ అనేది. ఇంక ఇప్పుడు మనం స్పైసెస్ వేసేసుకోవాలండి. కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, కారం, నువ్వులు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంక ఇప్పుడు బియ్య పిండి తీసేసుకొని, నేను శనగపప్పు చూపించడం మర్చిపోయానండి. ఇప్పుడు పిండిలో అయితే వేసేస్తున్నాను శనగపప్పు. ఇంక ఇప్పుడు ఏదైతే ఒక కప్పు తీసుకున్నానండి బియ్య పిండి. ఇంక ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఇప్పుడు మన సొరకాయ తురుమును కూడా వేసేసి, ఇంకా స్పైసెస్ అన్నీ ఒక్కొక్కటిగా మొత్తం యాడ్ చేసేసుకోండి. మొత్తం యాడ్ చేసేసుకొని ఇంక ఇప్పుడు దీన్ని సొరకాయతో అయితే ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలండి. ఆ వాటర్ అనేది సొరకాయలో ఉన్న వాటర్ అంతా పిండికి పట్టేయాలి. ఇంకా తర్వాతనే వాటర్ వేయాలండి. మనమైతే అప్పుడే వాటర్ వేయకూడదు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ చూసి వేసుకోండి. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మన చపాతీ డోలాగా చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చిన్నగా స్లోగా, లేట్ అయినా పర్లేదండి. కొంచెం లూజ్ కాకూడదు పిండి అనేది, గట్టిగున్నా పర్లేదండి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని వాటరే యాడ్ చేస్తున్నాను. ఇంకా మన చపాతీ డో అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చూడండి, ఇలా కలిపేసుకొని ఇంక ఇప్పుడు మనమైతే ఇలాంటి బౌల్ తీసుకోవాలండి. ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ చేసేయండి. మొత్తం స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు ఒక బాల్ సైజు పిండి తీసుకోండి. పెద్దగానే తీసుకోవాలండి, చిన్నగా మాత్రం ఉండకూడదు. ఇంక ఇప్పుడు దీంట్లో పల్చగా, ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. మందంగా అయితే ఒత్తుకోకూడదండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా ఒత్తుకుంటే చాలా బాగా వస్తుంది. ఒత్తుకున్నాక ఇలా రంధ్రాలు పెట్టాలండి. కంపల్సరీగా రంధ్రాలు పెడితేనే చాలా బాగా ఆ లోపల దాకా కుక్ అవుతుందండి. ఇంక ఇప్పుడు ఈ రంధ్రాలలో ఆయిల్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసి పైన కూడా వేసేయండి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఈ కడాయి అనేది స్టవ్ పైన పెట్టుకోవాలండి.
పెట్టేసి స్లోగా కుక్ అవుతూ ఉంటుందండి. ఇది పెట్టేసి మనం వేరే పని కూడా చూసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే కొంచెం కుక్ అవుతుంది. చూడండి, ఇలా కుక్ అవుతూ ఉంటుంది. ఇంకా మనం ఉడికాక కొంచెం తీయాల్సిన అవసరం ఏం లేదండి, అదంతా అదే వస్తుంది. ఉడికిపోతే కొంచెం అంచులు తీసుకుంటే సరిపోతుందండి. చూడండి, మొత్తం కాలిపోయింది. ఇంకా వెనక్కి అయితే తిప్పుకుంటే ఏం అవసరం లేదండి. నేనైతే ఒక్కసారి అయితే తిప్పుతున్నాను. చూడండి ఎంత బాగా కాలిందో. ఇలా కాలాలండి. ఇదైతే పక్కకు తీసేసుకుందామండి. ఇంకా నేనైతే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. ఇంకా మా బాబు అయితే నేను వీడియోకి చూపిస్తుంటే మమ్మీ నాకైతే టైం అవుతుంది అని నాకు పెట్టమన్నాడు. సరే అని ఆయనకు పెట్టేశానండి. చాలా సాఫ్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా బాబుకైతే బాగా నచ్చింది. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.